కడప జిల్లా వైసీపీ నేతలపై జమ్మలమడుగు MLA Adinarayana Reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. YCP MLC Ramasubba Reddy వైడ్ బాల్ అయితే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి నో బాల్ అని పేర్కొన్నారు. తాను బ్యాట్ తీసుకుని గూగుల్ని సైతం సిక్సర్ కొడతానని చెప్పారు. ప్రజల కోసం ప్రతి నెల జాబ్ మేళాతో పాటు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తామని తెలిపారు. జిల్లా పేరు వైఎస్ఆర్ కడపగా మార్చాలనే అంశం సీఎం దృష్టికి తీసుకెళ్తారని ఆదినారాయణ రెడ్డి తెలిపారు.
ఈరోజే ఉదాహరణ, ఇది మూడవ మెడికల్ క్యాంపు. రేపు జాబ్ మేళ కూడా పెడతాం. మన గండికోట ఉత్సవాలు నడిపినాం బ్రహ్మాండంగా. పెమ్మసాని చంద్రశేఖర్ గారితో మాట్లాడి వెంటనే ఫైల్ రన్ చేయించిన, సెంట్రల్ మినిస్టర్కు ఫైల్ రన్ అయింది. ఎక్కడ లేని విధంగా అందరికంటే ఎక్కువ 7 కోట్లు 8 కోట్ల రూపాయలు ఓన్లీ R&B రిపేర్లకు తెచ్చినాం. 40 కోట్లకు పైగా పంచాయతీరాజ్ రోడ్లు, 20 కోట్లకు పైగా సిఎస్ఆర్ రాబట్టా, 10 కోట్లకు పైగా డిఎంఎఫ్ రాబట్టా. ఎక్కడ ఏం చేయాలా? హాస్టల్ అయితే ఏం చేయాలా? హాస్పిటల్ అయితే ఏం చేయాలా? క్యాంపులు అయితే ఏం చేయాలా? ఉద్యోగ కల్పన అయితే ఏం చేయాలా? ఆస్తుల కల్పన ఏం చేయాలా? స్టీల్ ఫ్యాక్టరీ రాబోతుంది జేఎస్డబ్ల్యూ. వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి నుండి ప్రయాణమై తిరుమలకు చేరేటప్పుడు మధ్యలో మనది తొలి గడప, అందుకే దాని పేరు కడప. ఇది చాలా ప్రశస్తమైంది. కడప స్లాబ్స్ అన్నా కడప పేరు అన్నా అందరూ ఒక ధర్మంగా ఉండేది. మన గండికోట కూడా కడపలో అంతర్భాగం, సిద్ధవటం కోట, మన దర్గా, ఇన్ని ప్రశస్తమైన ఈ కడప జిల్లా పేరు పక్కన పెట్టి తన ఇష్టం వచ్చినట్టు నేనేం చేస్తే అది చెల్లుతాదని రాజ్యాంగంలో భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి భారతీయ రాజ్యాంగం ఏ విధంగా మార్చినాడో పేరు.